ఇదేంటన్నా భూగోళం ముందు నుంచోని విషాద యోగం అనిపిస్తున్నావు?
ఒరే డిడి, ఇంత పెద్ద ప్రపంచాన్ని ఒక చిన్న దేశస్తుడైన బ్రిటిష్ వాడు ఆక్రమించుకున్నాడు. ఒక చిన్న భూభాగాన్ని ఇంత గొప్పవాడిని నేను ఆక్రమించుకోలేకపోతున్నాను రా.
ఆ సంగతి చెప్పడానికి వచ్చాను. త్వరలో ఆ స్థలం కొని అప్లికేషన్ పెట్టకపోతే థియేటర్ ఇంకోళ్ళు శాంక్షన్ చేస్తారని కలెక్టర్ గారు చెప్పారు.
పిచ్చివాడా, దాన్ని ఎక్కడికి పోనిస్తావురా? మంచివాడికి ఒకటే మార్గం, కానీ దుర్మార్గుడికి <laughs> 100 మార్గాలు. ఏం చేయాలో నేను చేస్తాను.
భారతదేశ ఇల్లు ప్రపంచ దేశాలన్నీ భారతదేశ నీతి నిజాయితీలకు తల వంచుతాయి. నిజాయితీ పరులకు తాత్కాలికంగా కష్టాలు రావచ్చు, కానీ
అమ్మా, మీకోసం పోలీసులు వచ్చారు.
పోలీసులా?
ఎస్ఐ గారు అర్జెంటుగా మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మన్నారు.
ఏమిటి ఎస్ఐ గారు, ఏం జరిగింది?
పిల్లల్ని కనగానే సరికాదమ్మా, పెంచడం కూడా చేత కావాలి. పంతులమ్మగా వస్తున్న జీతం చాలక కూతుర్ని ఊరి మీద బలాదూరు వదిలేవా?
ఇన్స్పెక్టర్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి.
మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నారని గుర్తుంచుకోండి.
ఆడవాళ్లను పోలీస్ స్టేషన్ పిలిపించి అసభ్యంగా మాట్లాడితే అవి పోలీస్ స్టేషన్లు కావు ఇన్స్పెక్టర్, వ్యభిచార గృహాలతో సమానం.
అలాగా? అయితే వ్యభిచార నేరం కింద అరెస్ట్ అయినా ఆ పిల్ల నీకేమవుతుందో చూసి చెప్పు.
ఇది నేనంటించిన చిరునిప్పు. రేపు నీ కూతురు పరాయి మొగాడుతో కోర్టుకెళ్ళి రికార్డుల్లోకి ఎక్కిందంటే మీ మంచి కుటుంబం పరువు నేనంటించిన మంటల్లో ఆహుతైపోతుంది.
అంటే అంటే ఇదంతా నువ్వాడించిన నాటకం అన్నమాట.
ఇదిగో నీ ఇల్లు నాకు అమ్ముతున్నట్టుగా రాసిన దస్తావేజు. దీని మీద మర్యాదగా సంతకం చేస్తే నీ కూతురు జైలుకెళ్ళిన విషయం ఎవ్వరికీ తెలియకుండా బయటికెళ్తుంది. లేకపోతే రేపు కోర్టులో వ్యభిచారిణిగా అందరికీ తెలిసేలాగా ఫైన్ కడుతుంది.
కుక్కల అరుపులకు దొంగలు భయపడతారు గాని దొరలు భయపడరు. డీకే, అన్యాయంగా నా కూతుర్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినందుకు నిన్ను ఎస్ఐని కూడా కోర్టుకి ఈడుస్తాను.
ఇన్స్పెక్టర్, ఇదే మామూలు మనిషి కాదు, ఆదిశక్తి లాంటిది. ఆ శక్తి చల్లబడి ఈ కాగితాల మీద సంతకం పెట్టడానికి ఒప్పుకున్నప్పుడు అప్పుడు బయటికి పంపించు.
సావిత్రమ్మ, స్వరాజ్యం, ప్రజాస్వామ్యం, వాక్ స్వాతంత్ర్యం, పత్రికా స్వాతంత్ర్యం, సభా స్వాతంత్ర్యం లాంటి మాటలు ఈ స్టేషన్ గోడల బయటే కానీ లోపల ఉన్న నాలాంటి వాళ్లకు వినిపించవు. ఇప్పుడు వీణ్ణి కాళ్ళు చేతులు విరక్కొట్టి ఆ పిల్ల తనతో వ్యభిచారం చేసిందని ఒప్పిస్తాను. రండి సార్ రండి. వీడెవడో నక్సలైట్లో ఉన్నాడు, స్టేషన్ మీద దాడి చేశాడు సార్.
నార్మల్, అమాయకురాలైన ఆడపిల్లను వ్యభిచారిణి అని పోలీస్ స్టేషన్కి తెచ్చిన నువ్వు దోషివి. 10 మందికి చదువుల సరస్వతిగా నిలిచిన నా తల్లిని మెడబెట్టి గెంటిన నువ్వు నేరస్తుడివి.
మిస్టర్, పోలీస్ స్టేషన్ మీద దాడి చేయటం ఎంత నేరమో తెలుసా నీకు?
ఒక ఎస్ఐ స్టేషన్లో ఒక ఆడపిల్ల మీద అత్యాచారం చేయబోవటం నేరం కాదా సార్?
ఆవిడెవరు?
నాకు కన్న తల్లి. పవిత్ర భారతదేశంలో పోలీస్ స్టేషన్లో జరిగిన పరాభవానికి తలదించుకున్న సరస్వతి.
అమ్మా, మీరు సావిత్రమ్మ టీచర్ కదూ?
అవును అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నాను సార్.
నన్ను సార్ అనకండమ్మా, నేను మీ దగ్గర ఓనమాలు దిద్దుకున్న సుబ్బారావుని. మీ జీవితాన్ని ఆదర్శంగా మీరు చెప్పిన ఆశయాలు ఆలంబనగా చేసుకుని ఇంత వాణ్ణయ్యానమ్మా. అమ్మా, ఆ పాప.
నా కడుపును పుట్టిన పాపానికి ఈ శాపానికి గురైంది.
ఇతను నేను ఒకే కాలేజీలో చదువుతున్నాం. కాలేజీ కారిడార్ దగ్గర నుంచనుంటే ఎస్ఐ గారు వచ్చి జీప్ ఎక్కని తీసుకొచ్చారు.
Is it correct?
Correct అంటే అతని ఉద్యోగం ఊడిపోతుంది బాబు. ఇంతకు ముందు డీకే అన్నవాడు మా ఇల్లు అమ్మమని అడిగాడు. నేను అమ్మను అంటే ఇతని ద్వారా నా కూతుర్ని అరెస్ట్ చేయించి కాగితం మీద సంతకం పెడతావా లేదా నీ కూతుర్ని వ్యభిచారణని కోర్టుకు ఈడ్చమంటావా అని బెదిరించాడు.
ఏఎస్పీ గారు, మీరు వాడిని సస్పెండ్ చేస్తారా లేక వాడి బ్రెయిన్లో ఉన్న బెండ్ నన్నే తీసేయమంటారా?
Mister Kumar, you are suspended. అమ్మా, మీరు ఇంటికి వెళ్ళండి. ఆ డీకే సంగతి నేను చూస్తాను.
అక్కర్లేదు, ఆ డీకేని డిక్కీలో తొక్కేసే పని నేను చూసుకుంటాను. రే డీకే,
అశోక్, జరిగిన దానికి మా నాన్న తరఫున నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. ఆ ఇల్లు మీదని తెలియక మా నాన్న తప్పు చేశాడు. నా ముఖం చూస్తే ఆయన క్షమించు ప్లీజ్.
నీకు నాకు మధ్య ఉన్న స్నేహానికి ఇస్తున్న వరంగా దీన్ని భావిస్తున్నాను. లేకపోతే తలకొరువు పెట్టడానికి కూడా దొరకకుండా మీ నాన్న తలను విసిరి పారేసి ఉండేవాణ్ణి. రే డీకే, నువ్వు ఆస్తులు సంపాదించుకుని ఉండొచ్చు, అంతస్తులు కట్టుకుని ఉండొచ్చు. ఆత్మాభిమానం గల కుటుంబం జోలికి వచ్చావో నీ అంతస్తుల పునాదుల్లోనే నిన్ను సమాధి చేస్తాను. ఖబర్దార్.
అసలు నీకు బుద్ధుందా? ఆడపిల్లకు పెళ్లి చేయాలంటే అతి కష్టమైపోతున్న ఈ రోజుల్లో నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చావంటే ఎవరైనా నేను పెళ్లి చేసుకునేది?
బుద్ధిగా కాలేజీకి వెళ్ళి చదువుకోమంటే నీకు ప్రేమ కావాల్సి వచ్చిందంటే?
రే సురేష్, ఏమిట్రా ఇది? చిన్నపిల్ల అసలే అవమానంతో చితికిపోయి కుమిలిపోతుంటే ఎందుకురా దాన్ని అలా హింసిస్తారు?
నువ్వు కూడా అలా మాట్లాడతావేటమ్మా? రేపు దాని పెళ్ళి ఎవరు చేస్తారు?
నేను. రండి, కూర్చోండి. కళ్యాణి, ఈ దేశంలో పుట్టడం నేరం కాకపోవచ్చు, నీ బ్రతుకు నువ్వు బ్రతకాలనుకోవటం నేరం కాకపోవచ్చు. కానీ పెద్దవాళ్లకు తెలియకుండా మనసిస్తే అది సఫలమైతే కళ్యాణం, విఫలమైతే కాటికే ప్రయాణం. ఇది తెలుసుకోకపోవటమే నీ నేరం అమ్మా. నువ్వు ప్రేమించిన కుర్రాడి తల్లిదండ్రులు సహృదయులు గనుక ఈ పెళ్లికి ఒప్పుకున్నారు.
చూడండమ్మా, మీది చాలా మంచి కుటుంబం అని, పరువు మర్యాదలకు లోటు లేదని తెలుసుకున్న తర్వాత ఈ పెళ్లికి అంగీకరించాను. కట్న కానుకల దగ్గర మాకు పట్టింపులు ఏమీ లేవు. అందుకని మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టిస్తే అందరికీ మంచిదని నా భావం.
మీరక్కర్లేదన్నా మా మర్యాద మీరు చూపించాలి కదా. దాని పేర 1,00,000 రూపాయలు చిట్ ఫండ్ కంపెనీ దాచి ఉంచాను. ఆడపిల్ల ఆస్తిగా ఆ 1,00,000 రూపాయలు కానుగ్గా దానికిచ్చి పంపిస్తాను.
శుభం.